Hello అండి, welcome back to my channel. ఈరోజు మేము పొద్దున్నే లేచి పూజ చేసామండి. విశేష పూజ చేసినామండి. చాలా బాగా వచ్చిందండి. ఇంట్లో ఒక వాతావరణం చాలా పాజిటివ్గా ఉందండి. పొద్దున్నే 4 గంటలకు లేచి ఇల్లంతా క్లీన్ చేసి పూజ చేసుకున్నామండి. ఈరోజు ఏమో ఒకటి పండుగ లెక్క ఉందండి ఇంట్లో. పొద్దున్న జల్దీ లేస్తే అన్ని పనులన్నీ చాలా ఫాస్ట్గా అవుతుందండి. అందుకోసం అందరూ ఫాస్ట్గా జల్దీ లేవాలండి. పూజ చేసుకుంటే ఏమో ఒక మనసుకి ప్రశాంతత ఉంటుందండి. ఈరోజు కుబేర పూజ చేసినామండి ఇంట్లో. చాలా మంచిగా జరిగిందండి. కుబేరుని మంత్రము, కుబేరుని నైవేద్యము, అన్నం పాయసం చేసినానండి నైవేద్యము. అలాగే గుడి, గణేష్ గుడికి వెళ్ళి వచ్చినామండి, నవగ్రహ వెళ్ళి వచ్చినామండి. ఈరోజు పొద్దున్నే 6 గంటల వరకు పూజ చేసినానండి. చాలా బాగా జరిగిందండి. మరి మీరు ఎట్లా చేసుకున్నారు పూజ కామెంట్ చేయండి. మళ్ళా ఎలా ఉంటుంది ఇంట్లో, పాజిటివ్గా ఉంటుందా, ఎలా ఉంటుంది చూడండి. మీ ఇంట్లో కూడా కొంచెం జల్దీ లేచి చేస్తారు చూడండి. ఆ రోజు ఎలా వాతావరణం ఉంటుంది ఇంట్లో, ఒక పండుగ లెక్క ఉన్నట్లు ఉంటుందండి ఇంట్లో. ఈరోజు ఏమో ఇంట్లో ఒక కొత్త కళ వచ్చినట్లు ఉందండి. మా శ్రీవారు పూజ చేస్తుంటారండి. మా శ్రీవారు చాలా బాగా చేస్తారండి పూజ. హారతిస్తుండ్రు చూడండి. కాయ కొట్టి హారతిస్తుండ్రు చూడండి. లక్ష్మీదేవికి, గణేశునికి, కుబేరునికి, ఎల్లమ్మదేవికి ఇలా చాలా బాగా జరుపుకున్నామండి. ఇలా పూజ జరుపుకున్నాం చూడండి. పాయసం చేసినామండి, అక్కి పాయసం. ఇది గణేష్, లక్ష్మి, శివుడు చాలా బాగా అయిందండి. Thank you అండి. Thank you for watching.